ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము నూట నలభైవ అధ్యాయం పదమూడవ వచనం. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి, మరి ముఖ్యంగా ఆలోచించండి. ఇక్కడ భక్తుడైన దావీదు మనకేమని తెలియజేస్తున్నాడంటే, నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారంట. నీతిమంతులు ఎవరు? మళ్ళీ కింద చూస్తే యథార్థవంతులు నీ సన్నిధిని నివసించారు. నీతిమంతులు ఎవరు, యథార్థవంతులు ఎవరు అనేది మనకి తెలియాలి. యథార్థంగా ఉండేవారు ఉండేవారు ఏ తప్పు చేయరు, దేవునికి భయపడతారు. కొన్నిసార్లు వాళ్ళు మంచి చెడుని గ్రహించి మంచికే ఎక్కువ విలువిస్తారు, మంచి దగ్గరే ఎక్కువ జీవిస్తారు మంచితోనే. అలా ఉండేవారు ఎవరంటే దేవుని సన్నిధిని గుర్తించి, దేవుని వాక్యాన్ని గుర్తించి, దేవునితోనే నివసించాలి అని కోరుకునేవారు యథార్థవంతులు. అర్థమైందా? ఎప్పుడు ఎక్కువ శాతం దేవుని సన్నిధిలోనే గడుపుతారు. అది ఇంటి వద్ద అయినా సరే, చర్చి దగ్గరైనా సరే, ఎక్కడైనా సరే. ఆ దేవునితో గడపడం అంటే ఏంటి? బైబిల్ చదువుతారు ఎక్కువగా ఖాళీ సమయాల్లో. ఇంకా ఖాళీ సమయాల్లో దేవుని వాక్యం చదువుతూ ఆయన్ని స్తుతిస్తారు, ప్రార్థిస్తారు. పక్క కుటుంబంలో గురించి కానీ, వాళ్ళ శత్రువుల గురించి కానీ, మిత్రుల గురించి కానీ, ఏదేమైనా అందరి గురించి మంచిగా ప్రార్థన చేస్తారు. ఈ విధంగా దేవునితో ఎక్కువగా గడుపుతారు. అందుకు వాళ్ళు యథార్థంగా ఉండాలి కాబట్టి, నేను యథార్థంగా ఉంటానని నిర్ణయించుకున్నారు కాబట్టి, అందువల్ల ఆ విధంగా నివసిస్తారు ఎక్కువగా. నీతిమంతులు నీ నామం కృతజ్ఞ. నీతిమంతులు ఎవరు? ఏదైనా ఏ అపాయం వచ్చినా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే, వాళ్ళు దేవుడితో ఎక్కువగా గడపకపోయినా, ఏ విషయం జరిగినా వెంటనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఎందువల్ల? నేను ఇలా దేవునికి దగ్గరగా ఉన్నాను, దేవుని వాక్యాన్ని పాటిస్తున్నాను, అందువల్ల నాకు ఇంత అద్భుతం చేశాడు నా జీవితంలో. అది వెంటనే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఎందుకంటే చాలామందికి పనులు హడావుడి ఉంటుంది, వాళ్ళ యొక్క బిజీ వర్క్ ఉంటుంది. ఎంత బిజీ వర్క్ ఉండగానే దేవుని వాక్యాన్ని మర్చిపోరు అన్నమాట. వాళ్ళు చేసే పనిలో కానీ దేంట్లైనా కరెక్ట్గా ఉంటారు. లంచాలు తీసుకోవటం కానీ, అబద్ధాలు ఆడటం కానీ అలాంటివి చేయరు. అలా చేయకుండా వాళ్ళు ఇంకొకరికి ఇతను దేవుడు నమ్ముకున్నాడు అనే ఒక వాళ్ళ యొక్క పనుల ద్వారా ఇతరులకు తెలియజేస్తారు. ఆ విధంగా వారు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. అంటే తన గురించి తాను చెప్పుకోకుండానే ఎదుటి వ్యక్తికి ఇతని గురించి తెలుస్తుంది. ఏ విధంగా? ఇతను దేవుడు నమ్ముకున్నాడు, అందువల్ల ఇలా ఉంటున్నాడు. ఇతను దేవుడు నమ్ముకున్నాడు, అందువల్ల తను లంచం తీసుకోడు. దేవుడిని నమ్ముకున్నాడు, ఎటువంటి చెడు పనులు చేయడు, హెల్పింగ్గా ఉంటాడు. ఇలాంటి మాటలన్నీ మన యొక్క ప్రవర్తన ద్వారా ఎదుటి వ్యక్తికి తెలుస్తాయి. అలాంటి వారు దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తారు ముందుగా. ఎందువల్లంటే తన ప్రవర్తన ద్వారా ఎదుటివారి ప్రవర్తన కూడా మార్చబడుతుంది, మారుతున్నారు కాబట్టి. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ విధంగా మనం నీతిమంతులకు యథార్థవంతులు ఎలా ఉంటారో తెలుసుకున్నాం కదా. ఆ విధంగా మనం కూడా జీవించగలగాలి. ఖాళీ సమయాల్లో దేవుణ్ణి ఆరాధించాలి, మన ప్రవర్తన బాగుండాలి. ఈ రెండు ఒక్కరిలోనే ఉండవచ్చు, ఉంటాయి కూడా. నీతిమంతులకి యథార్థవంతులకి పెద్ద తేడా ఏమీ లేదు. అందువల్ల ఇలాంటి మంచి పద్ధతులు మనం పాటించగలిగితే దేవునికి దగ్గరగా ఉంటాము. మనం చేసే పనులు కూడా అద్భుతాలు సృష్టిస్తాయి, మంచి పేరు తెస్తాయి. అర్థమైందా దేవుని అర్థమైందా ప్రతి ఒక్కరికి? ఈ విధంగా ప్రతి ఒక్కరూ జీవించాలని, దేవుని యొక్క వాక్యాన్ని బలపరచాలని. ఉదాహరణకి మన మహిళా క్రికెట్ టీంలో జమీమియా అద్భుతంగా ఆడి దేవునికి కృతజ్ఞతలు ఎలా తెలియజేసింది? వాళ్ళు నీతిమంతులు అన్నమాట. అంటే క్రికెట్ ఆడుతున్నా కానీ దేవుని గురించి, దేవుని వాక్యాన్ని తలుచుకుంటూ ముందుకు సాగింది. ఆ విధంగా వా ఆమెకు తెలియకుండానే అత్యధిక బలం దేవుడు ప్రసాదించాడు. ఇలాంటి వాళ్ళందరూ నీతిమంతులు అనమాట. అంటే దేవుని సన్నిధిలో గడపలేకపోయినా దేవుని వాక్యాన్ని నెమరువేసుకుంటూ, దేవుని వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటూ ముందుకు సాగుతూ అద్భుతాలు సృష్టించారు. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ విధంగా మనం జీవించాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. Amen, amen, amen.